Haribujji YouTube channel. ఈరోజు మనం pesarattu ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. pesarattu తినడానికి చాలా బాగుంటుందండి. ముందుగా నేనైతే ఒక గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలో ఒక కప్పు పెసలు వేసుకుంటున్నానండి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నానండి. అదే కప్పుతో హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటున్నానండి. అవి పెసలండి, ముందు తీసుకున్నటివి. ఇది వచ్చి పెసరపప్పు అండి. ఇవన్నిటిని ఒక రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని నానబెట్టుకుంటున్నానండి. ప్లేట్ పెట్టుకొని చూడండి, ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్నానండి. ఫైవ్ అవర్స్ తర్వాత చూస్తే చూడండి, ఈ విధంగా నానేయండి. ఈ విధంగా నానబెట్టుకోవాలి. వీటిని ఈ వాటర్ని తీసేసి నీట్గా శుభ్రంగా ఒక రెండుసార్లు కడుక్కుందామండి వేరే వాటర్తో. ఈ విధంగా కడుక్కున్నానండి. ఇప్పుడు నేనైతే ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పప్పునంతా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకుంటున్నానండి. అదేవిధంగా కొద్దిగా కల్లుప్పు తీసుకుంటున్నానండి. మన టేస్ట్కు తగ్గ సాల్ట్ వేసుకోవచ్చు. అలా అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ అల్లం వేయటం వల్ల బాగుంటుందండి టేస్టు. అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇదంతా బాగా కలుపుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఒక వన్ అవర్ తర్వాత pesarattu వేసుకుందాము. చూడండి, వన్ అవర్ తర్వాత ఈ విధంగా అండి. కానీ ఇప్పుడు మనము సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇది అంతా పలచగా ఉండకూడదు, అదేవిధంగా అంత గట్టిగా కూడా ఉండకూడదండి. ఇప్పుడు నేనైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఈ ప్యాను వేడైన తర్వాత pesarattu వేసుకుంటానండి. చూడండి, ప్యాన్ వేడైంది. ఇప్పుడు pesarattu వేసుకుంటున్నానండి.
బాగా రుద్దుకోవాలండి రౌండ్గా. అంత మందంగా ఉండకూడదు, మరి అంత పల్చగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా రుద్దుకోవాలండి. అలాగే ముందుగా ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి నేనైతే. ఆ ఆనియన్స్ని ఈ pesarattu పైన వేసుకుంటున్నానండి. ఆనియన్స్ ఎక్కువ బాగా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, నేనైతే కొన్ని కొద్దిగానే వేసుకుంటున్నాను. అదేవిధంగా అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అల్లం వేసుకుంటున్నానండి. అదేవిధంగా పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకోవటం వల్ల ఏముందంటే మనం తినేటప్పుడు మన పంటికి అల్లం ముక్కలు, అదేవిధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర కొద్దిగా వేసుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇది బాగా కాలాలండి, వన్ సైడే కాల్చుకోవాలి pesarattu. చూడండి, ఇప్పుడైతే నేనైతే మూత అయితే పెట్టుకుంటున్నానండి. స్టవ్ సిమ్లోనే ఉండాలండి. బాగా ఫైవ్ టు టెన్ మినిట్స్ కాల్చుకోవాలండి ఈ విధంగా. చూడండి, ఇప్పుడు తీ తీసేయాలండి. బాగా మడతేసుకొని అటువైపు ఇటువైపు కాల్చుకోవాలండి మడత పెట్టిన తర్వాత. అంతే అండి pesarattu. ఈ pesarattu షుగర్ ఉన్న వాళ్ళైతే వారానికి రెండు మూడు సార్లు తినటం వల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. ఈ pesarattuలోకి పల్లీ చట్నీ అయితే సూపర్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.